మా తాత ముత్తాతల నాడు కొక్కిలి దేవరా అని కొండల మధ్య ఉండేవాడంట. మేకల మందలు దారి తప్పినా, ఎనుముల గుంపులు ఎదురు తిరిగినా, నెత్తురు మరిగిన పులి ఎదురైనా నేనున్నానంటూ కాపు కాసేవాడంట. ఆ పేరే ఈయనకై పెట్టుకున్నాం, భద్రం దొరా.
పెట్టు.
శ్యామ్ ఫోన్ చేశాడు. ఉద్యోగం చేయరా అంటే దేశం చివరికెళ్ళి మిలిటరీలో జాయిన్ అయ్యావు. పెళ్లి చేసుకోరా అంటే ఊరి చివరికెళ్ళి అడవి పిల్లని తెచ్చుకున్నావు. పోనీ గొడవైనా కరెక్ట్గా చేస్తావా అంటే నీ కజిన్స్ని కస్టడీకి పంపించావు.
అక్కడ ఒకటి దేవుడు అంటాడు, ఒకటి జంతువు అంటాడు. దండం పెట్టాలా, బోన్లు పెట్టాలా? నువ్వే చెప్పు, ఏం చేయాలి?
ఇంకో 100 మంది తీసుకెళ్ళి వాడి పెళ్ళాన్ని పట్టుకొస్తే సరిపోయేది.
మీకు ఎస్ఐతో ప్రాబ్లం ఉంటే ఆడాళ్ళని ఎందుకు లాగుతారు దీంట్లోకి?
నేను నీతో మాట్లాడుతున్నాను.
అతను ఆపాలంటే అతని పెళ్ళం కావాలి. నీ కొడుక్కి చెప్పాలంటే మాత్రం కోడలక్కర్లేదు. నువ్వు ఎస్పీ దగ్గరకు పోయి తగ్గొచ్చు, నా మొగుడు ఎస్ఐ దగ్గర తగ్గకూడదు. నువ్వు తలొంచిదే చర్చ్లో దించినట్టు, మేమొంచిదే కోర్టులో దించినట్టు. అసలు ఆ రోజు ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు వీడియో ఇవ్వకపోతే పోయేది కదా.
బడ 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 మాట్లాడుతానే ఉన్నావు.
తిట్టు, అలా తిట్టు దాన్ని నాతో ఎలా మాట్లాడాలో చెప్పు దానికి.
కడుపుతో ఉన్నావు, కూర్చుని మాట్లాడు, అనవసరంగా స్ట్రెయిన్ అవ్వక. కూర్చో.
రైడాని, పేదోళ్ళంతా మంచోళ్ళు, పోలీసులంతా సిన్సియరు, మీరంతా ఒక కల్లో ఉన్నారా? లేచాక నిజం తట్టుకోలేరు.
నేను ఓడిపోయినా పర్లేదు నాన్న, నా చేతిలో కత్తి నువ్వు తిప్పుకో.
గెలవడం అంటే కొట్టుకోవడం, నరుక్కోవడం కాదు, తప్పు ఒప్పుకోవడం, తప్పుకోవడం కూడా.
నువ్వు కాంప్రమైజ్ అనగానే కంగ్రాచులేషన్స్ అని వచ్చేస్తాను అనుకున్నావా? అసలు నువ్వు చేసిన పనికి మాట్లాడే ముచ్చట్నే లేదు. మనను అని చెప్పి లోపల రానిచ్చిన.
అది కాదు అంకుల్, యాక్చువల్లీ
ఏయ్, మీ నాన్న ఎంపీ రాజు కాదు, మీ ఇల్లు కిలా కాదు. చల్,
మీరే ఏదో ఒకటి చేయాలి.
ఏం చేయాలి, ఎందుకు చేయాలి? నిజంగా సీరియసా? సీరియస్ అయితే కింద మీద పెట్టి జడ్జి ముందు కూర్చోబెడతా. కానీ ఆ Bheemla Nayak గాని కాళ్ళు మాత్రం నువ్వే పట్టుకోవాలి. ఏంది గురికాయని చూస్తున్నావు? పవర్ ఉన్నప్పుడే పొగరు ఉండాలి, అది లేకుంటే పడి ఉండాలి.
చెప్పండి సార్.
ఆ నాయకుడి పెండ్ల విషయం ఏమైంది?
మా వాళ్ళు ఆ పనిలోనే ఉన్నారు సార్.
20 కిలోమీటర్లు రేడియస్ దాటని అడవిలో 2 ఏళ్ల పిల్లోడు తల్లిని పట్టుకోలేకపోతున్నారు. అదేదో వీరప్పన్ కన్నా పెద్ద స్మగ్లర్ అయినట్టు ట్రై చేస్తున్నా ఉంటారేంటి?
సార్ అది
ఎలక్షన్ క్యాంపెయిన్కి ఫోటోలు పంపం, మేమే వెళ్తాం.
సార్, కోంబింగ్ ఆపరేషన్కి ఎస్పీలు పోరు సార్, ఎస్ఐలే పోతారు. కానీ ఈసారి మీకోసం నేను వెళ్తాను.
చూడు, పెళ్ళాన్ని ఎంత అపురూపంగా చూస్తున్నాడో.
పెళ్లి రోజు కదా, ఎవడైనా అలాగే చూస్తాడు. 10 ఏళ్ళ తర్వాత చూడమను, అలాగే ఎటో చూస్తుంటాడు.
నాయక్, నేనెక్కువ గొడవ చేస్తున్నానని ఇక్కడ అడవిలోకి తీసుకొచ్చి కూర్చోపెట్టావా, లేక నిజంగా నా మీద నోటీస్ వచ్చిందా?
రామ రామ అలా కాదే.
ఆ రాముడు కూడా ఇలాగే ఒకటే బాణం ఒకటే సీత అని అడవిలో వదిలేశాడు.
ఆవిడంటే అమాయకురాలే, అడవిలో ఉండిపోయింది. నువ్వైతే తోలు చేయవు. అలాంటి రిస్కులు నేను చేస్తానా? అబ్బా
నాయక్, నేను నిజంగా గయ్యాలి దాన్నా?
అస్తమానం కాదే, అప్పుడప్పుడు.
గూడెం వాసులకి పోలీసుల విజ్ఞప్తి, దయచేసి అందరూ వినండి, మీరెవరూ భయపడొద్దు. మేము నాయక్ భార్య సుగుణని అరెస్ట్ చేయడానికి వచ్చాము. ఆమెను అరెస్ట్ చేయడానికి దయచేసి సహకరించండి. అరెస్ట్ పూర్తి కాగానే వెళ్ళిపోతాం. దయచేసి ఎవరు పరిగెట్టద్దు. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. సుగుణ గూడెం ప్రజల పోలీసులు చుట్టుముట్టారు. దయచేసి లొంగిపోండి. మీరు తప్పించుకోలేరు. గూడెం ప్రజలకి అపాయం లేకుండా మీరు లొంగిపోండి. దయచేసి లొంగిపోండి. మీరు తప్పించుకోలేరు.
నాయక్!
సుగుణ! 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 సుగుణ!
నాయక్!
సుగుణ! సుగుణ! సుగుణ ఎక్కడా? ఎక్కడా?
నేను డ్యూటీ మాత్రమే చేయాలంటే నిన్ను కూడా అరెస్ట్ చేయాలి నాయక్. నన్ను అక్కడి వరకు తీసుకెళ్ళకు.
డానీ! డానీ!
నీ పెండ్లాన్ని అరెస్ట్ చేశారా? పోలీసులు ఫాస్ట్గానే పనిచేస్తున్నారే.
ఎక్కడ నీ కొడుకు?
ఇంట్లో లేడు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నాన్న.
మీ నాన్న కదరా నీ మొగ్గుడు.
రే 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 రే, అక్కడ ఎవరికన్నా ఏదైనా జరిగితే చెప్తున్నాను, ఎతికి మరీ చంపేస్తాను నా కొడక. ఎక్కడున్నా సరే
ఏంటన్నా?
ఎతికి మరీ చంపుతా, ఎక్కడున్నా సరే.
దా.
ఎక్కడ ఎందుకు నేను చంపేసి ఇక్కడే కూర్చున్నా.
నాయక్, నాయక్,
మా బాబు నీ దగ్గర ఉంటే నీ బాబు నా దగ్గర ఉన్నాడు. నువ్వు అక్కడ మొదలు పెడితే నేను ఇక్కడ ముగిస్తా. చంపేసుకుందావా ఏంటి? చంపేసుకుందావా నాయక్? నిన్నే చంపేసుకుందావా?
ముట్టుకుని చూడు నా కొడకు, ముట్టుకుని చూడు.
కానీ క్యాన్సర్తో ఉన్న అమ్మని, కడుపుతో ఉన్న అమ్మాయిని చంపే టైప్ కాదు నువ్వు. పిల్లల్ని చంపి పెద్దోళ్ల మీద రివెంజ్ తీర్చుకునే టైప్ నేను కాదు. నీకు ఆఫర్ ఇస్తా, ఎర్ర తాండా. ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు. రూల్స్ ఉండవు, పోలీసులు ఆపరు. చా ఒకటే ఫుల్ స్టాప్. పద కొట్టుకుందాం.
వీడేంటి ఇక్కడ?
వీడిని ఏం చేస్తే డానీ గెలుస్తాడో ఆ పని ఏదైనా సరే చేసేయండి. హిస్టరీ ఎప్పుడు గెలిచినోడే రాస్తాడు. మనం గెలిచాక తప్పులు దిద్దేసి మనకు కావలసినట్టు రాసుకోవచ్చు.